ఇక్కడ గుడిసెవాసులంగా స్థలం నిర్మించుకోవడం జరిగింది. అందరూ అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే గత 15 సంవత్సరాల నుండి మాది ఇదే పరిస్థితి. మహబూబాబాద్కు కొంచెం దూరంలో ఉంటుంది. ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇక్కడ నుండి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. కానీ ఇక్కడ కనీసానికి మనం ఎక్కడో ఏజెన్సీ ప్రాంతంలో కూడా వెళ్ళినా కూడా కొంచెం అభివృద్ధి చెందిన ప్రాంతాలు ఉన్నాయి. కానీ మనకి సిటీకి కొంచెం దూరంలో ఉన్న మా పరిస్థితి మాత్రం ఈ దారుణంగా ఉంది. రోడ్లు కానీ, కరెంటు కానీ, విద్య కానీ, పిల్లలు ఎక్కడికైనా వెళ్ళాలంటే చదువుకోవాలన్నా చాలా అంటే కనీసానికి తాగు వాటర్ కూడా నోచుకోలేని స్థితిలో ఇప్పుడు ఇక్కడున్న జనాలు జీవించడం జరుగుతున్నది.
ముఖ్యంగా ఈ కాలనీలో విద్యుత్ సౌకర్యం లేదు, తర్వాత రోడ్ల సౌకర్యం లేదు, తర్వాత ఇంటి పన్నులు కానీ, ఇంటి నెంబర్లు కానీ, పట్టాలు కానీ అని ఈ ప్రభుత్వం మీద వాస్తవానికి గత 11 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయినప్పటికీ కూడా ఓట్ల రోజు వచ్చి ఓట్లు దండుకున్నారు కానీ ఆ ఓట్ల హామీలు ఇచ్చారు కానీ ఇంతవరకు ఎవరు చేయలేదు. కాబట్టి దీని మీద ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని వాళ్ళు కూడా ఇక్కడికి పంపిస్తాం, అధికారులను పంపించి సర్వే చేపిస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు ఎవరు రాలేదు. కాబట్టి ఈరోజు మీ ముందు ఈ యొక్క వాస్తవాలను మీ ముందు పెడుతున్నాం. కాబట్టి వీటిని పరిష్కరించాలని మేము CPIML న్యూ డెమోక్రసీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ప్రత్యేకించి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించినటువంటి ప్రెస్ మిత్రులతోటి మా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కాలనీ సమస్యల మీద ఒక ప్రెస్ మీట్ నిర్వహించాలని చెప్పేసి మేము భావించాం. దాంట్లో భాగంగా ఈరోజు జరుగుతుంది. ముందుగా మీరందరూ కూడా సహకరించినందుకు పార్టీ తరఫున, జిల్లా కమిటీ తరఫున మీకు అందరూ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తూ, 2014లో జనవరి నెలలో ఇక్కడ సంబంధించినటువంటి కాలనీ నిర్మాణం జరిగింది. నిర్మాణం జరిగిన దగ్గర నుంచి కూడా మా పార్టీ ఆర్గనైజేషన్లో ఇక్కడ అనేక ఆందోళన కార్యక్రమాలు కాలనీలకు సంబంధించినటువంటి అభివృద్ధి మీద గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానివ్వండి, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా మేము అనేక ఆందోళన కార్యక్రమాలు చేపట్టాము. ఎప్పుడు ఆందోళన చేపట్టినా కానీ మేము వస్తాం, కాలనీకి వస్తాం, పరిశీలన చేస్తాం, అక్కడ పరిస్థితి అనేటువంటి ఆలోచన చేస్తాం, ఆలోచన చేసి మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి మాట్లాడే మాట తప్ప ఇక్కడికి ఇంతవరకు ఏనాడు కూడా ఏ ఒక్క అధికారి కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. గతంలో ఎప్పుడో నాకు తెలిసినటువంటిది శివలింగయ్య గారు కలెక్టర్ గారు ఉన్నప్పుడు మాత్రం ఒకరోజు వచ్చి అట్లా విజిట్ చేసిపోవడం తప్ప ఏ అధికారి కూడా రాలేదనేటువంటి విషయం మీ ద్వారాగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. నిన్ననే ఈ కాలనీ అభివృద్ధికి సంబంధించినటువంటిది, ఇది రోడ్ల సమస్య కానివ్వండి, మంచినీటి సమస్య కానివ్వండి, లేదు విద్యా వైద్యానికి సంబంధించినటువంటి సమస్య మీద పరిష్కారం చేయాలి అనేటువంటిది ఈ 4 కాలనీలని బట్టు అంజయ్య నగరు, దొరన్న నగరు, జయశంకర్ కాలనీ, కనకయ్య నగర్ కాలనీకి సంబంధించినటువంటిది అభివృద్ధి చేయాలని చెప్పేసి నిన్ననే కలెక్టర్ ఆఫీస్ గారి ముందు ధర్నా చేసి ఒక వినతిపత్రం కూడా ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఆ కలెక్టర్ గారు ఈరోజే స్పందించి రేపే మీ కాలనీకి సంబంధిత అధికారులను పంపిస్తామని చెప్పేసి కూడా ఒక హామీ మాకు ఇచ్చారు.
కనుక వారు ఈరోజు ఇక్కడ ప్రభుత్వ అధికారులు వస్తారని చెప్పేసి మేము భావించాం. ఉదయం 10 గంటలకు వస్తామని చెప్పారు. అందుకే మీ సమక్షంలో వాళ్ళు వస్తే ఈ కాలనీలో అభివృద్ధి విషయంలో పరిశీలన చేస్తే బాగుంటుంది అనేటువంటిది ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా మేము సమాచారం ఇచ్చాం. కానీ నిన్నటికి వాడికి 24 గంటలు కూడా గడవలేదు. కానీ ఎవరు కూడా ఇక్కడికి కాలనీకి రాలే. కనుక మీ ద్వారాగా ఇప్పటికైనా ఇక్కడ 500 కుటుంబాలకు పైచిలుకు ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. 2000 పైచిలుకు ప్రజలు ఇక్కడ ఈ 4 కాలనీల్లో జీవిస్తున్నటువంటి స్థితి. వీళ్ళందరూ కూడా పేద ప్రజలు. రోజు నిత్యం ఏదో ఒక కూలి పని చేసుకుంటే తప్ప కుటుంబాన్ని పోషించుకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. జిల్లాలో ఉండబడేటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఈ ప్రభుత్వ స్థలంలో కాలనీ నిర్మించుకున్నారు. కనుక ఈ కాలనీలు ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కనుక ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి, ఎందుకంటే జిల్లా కేంద్రానికి కూతపెట్టు దూరంలో ఉన్నటువంటి కాలనీలకు సంబంధించి ఎవరూ పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఈ కాలనీ అభివృద్ధి విషయంలో స్పందించాలని చెప్పేసి మేము Cpi(Ml) న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కనుక ఈ అభివృద్ధిని వాళ్ళు ప్రజాప్రతినిధులు కానివ్వండి, లేదు అధికారులు కానివ్వండి పట్టించుకోకపోతే మేము నిన్ననే ప్రకటించాం ధర్నా సందర్భంగా దశల వారి ఆందోళన కార్యక్రమం చేపడతాం, ఈ కాలనీ అభివృద్ధి చెందేంత వరకు అనేటువంటి కూడా మేము ప్రకటించాం. కనుక మీ ద్వారాగా ప్రభుత్వానికి ఇక్కడ ఉండబడే సమస్యలు తెలియజేయాలని చెప్పేసి కూడా మేము పార్టీగా భావించాం. కనుక మీరందరూ కూడా సహకరించి, ఇటు ప్రజల పక్షాన మీరందరూ కూడా సహకరించి మా విన్నపాన్ని కూడా మీరు స్వీకరించి మీ ద్వారాగా ఇక్కడ ఉండబడే సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి కళ్ళు తెరిపించాలని చెప్పేసి మేము మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాం.